రండి, తలలో వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ ఉదయకాల సమయంలో తండ్రి, ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. దేవా, నిజమే, మీకు మొర్ర పెడితే తండ్రి మా శత్రువుల చేతిలో నుండి మీరు మమ్మల్ని రక్షించే దేవుడు. మీకు మొర్ర పెడితే మా సమస్యల నుంచి మీరు తప్పించే దేవుడు. మీకు మొర్ర పెడితే మా ప్రతి పరిస్థితిని మీరు మార్చగలిగిన దేవుడు. మీకు మొర్ర పెడితే మా అప్పుల బంధకాల నుంచి మాకు విడుదలనిచ్చే దేవుడు మీరు. మీకు మొర్ర పెడితే ఎలాంటి అనారోగ్యాలతో ఉన్నా మీరు మమ్మల్ని స్వస్థపరిచే దేవుడు. చనిపోతున్న స్థితిలో ఉన్నప్పుడు కూడా మీకు మొర్ర పెడితే తండ్రి మమ్మల్ని తిరిగి మీరు లేపే దేవుడు, నాయన బ్రతికించే దేవుడయ్యా. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. మనుషుల వైపు చూస్తే మనుషులు ఒకవేళ పట్టించుకోవచ్చు, పట్టించుకోకపోవచ్చు, లేకపోతే మోసం చేయొచ్చు. కానీ మీ వైపు చూస్తే మా సమయం వ్యర్థం కాదు, మా ప్రార్థన వ్యర్థం కాదు. ఖచ్చితంగా మీరు మా జీవితాల కార్యాలు చేస్తారు, మా జీవితాల్లో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేస్తారు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. నిజమే ప్రభా, విన్న వాక్యాన్ని బట్టి నైనా దావీదు గారి జీవితంలో మీరు కార్యం చేస్తారు, శత్రువుల చేతుల నుంచి ఆయన్ని విడిపించారు. దానియేలు గారి జీవితంలో కూడా మీరు అలాగే అద్భుతం చేశారు. సింహాల బోన్లో పడవేస్తే ఆ సింహాల నోర్లు మూయించి ఆయనకు రక్షణనిచ్చారు, ఆయన రక్షించారు. అలాగున్న తండ్రి మా జీవితాల్లో కూడా మీరు అద్భుతాలు చేయగలిగిన దేవుడు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. ఎవరెవరు ఎలాంటి స్థితిలో ఉన్న వారందరి జీవితాల్లో మీరు అద్భుతాలు చేసి ఆశ్చర్యకార్యాలు చేసి వారి జీవితాలను మార్చగలిగిన దేవుడు మీరు తండ్రి. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నామని ప్రభా. ఎంతమంది ఉదయకాల సమయంలో మీ పాదాల చెంతకు వస్తున్నారు, ఈ మాటలు విన్న తర్వాత వారందరూ పశ్చాత్తాపడి మీ పాదాలు పట్టుకుంటున్నారు. వారందరి జీవితాల్లో అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు చేయండి తండ్రి. వందనాలు చెల్లిస్తున్నాం. కృపను అనుగ్రహించండి, కనికరించండి. అదే సమయంలో ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.